నమస్తే, నా పేరు డాక్టర్ శ్రీనివాసరావు మాధవరం. మాది డెక్కన్ ఎక్సాటిక్స్ ఫామ్ అండి, అలియాబాద్ విలేజ్, కొండాపూర్ మండల్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్, తెలంగాణలో. ఇది దాదాపు ఒక ముప్పై ఎకరాల ఫామ్. థర్టీ ఏకర్స్లో ఇక్కడ అగ్రికల్చర్ డిఫరెంట్ ఫ్రూట్ క్రాప్స్ చేస్తూ ఉంటాము. మోస్ట్లీ సిక్స్టీ పర్సెంట్ వరకు డ్రాగన్ ఫ్రూట్ ప్రొడక్షన్ చేస్తూ ఉంటాము. దీంతోపాటు ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ నర్సరీ కూడా ఉంది. అండ్ అవకాడో ప్లాంటేషన్స్ ఇప్పుడిప్పుడు కొత్త కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. అవకాడోలో దాదాపు మెచ్యూర్ ప్లాంటేషన్స్ ఒక రెండు ఎకరాలు అండ్ ఒక ఫెసిలిటీ ఉందండి, దాన్ని క్వారంటైన్ ఫెసిలిటీ అంటాము. దాదాపు ఇది ఒక రెండు ఎకరాల్లో విస్తరించి ఉంది. సో మాకు థర్టీ ఏకర్స్లో ఇరిగేషను చాలా పెద్ద సమస్యగా ఉండేది ముందు. ఇరిగేషన్లో ఆటోమేషన్ చేద్దామని చెప్పేసి Mobitech సొల్యూషన్స్ వాళ్ళని సంప్రదించడం జరిగింది. వాళ్ళు ఒక డివైజ్, ఆటోమేషన్ డివైజ్ మాకు అడ్వైజ్ చేయడం జరిగింది దాదాపు ఫోర్ ఇయర్స్ బ్యాక్. సో దీనివల్ల మాకు టైమ్ ఆఫ్ ఇరిగేషన్ ఈజీగా ఎంత వరకు వెళ్తూ ఉంది, ఎంత ఫ్లో వెళ్తూ ఉంది ఒక షెడ్యూల్ లాగా చేసుకొని, దాంతోపాటు ఫర్టిలైజర్ అప్లికేషన్ కూడా ఇవ్వటం వల్ల మాకు వర్క్ అనేది లేబర్ పైన డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి చాలా వరకు తగ్గిపోయింది. మీరు చూసే ఇంకల డివైజ్ ఆటో అంటే వెదర్ స్టేషన్ మానిటరింగ్ డివైజ్ అండి. సో ఇది మాకు మినిట్ టు మినిట్ టెంపరేచరు, దాంతోపాటు హ్యూమిడిటీ అండ్ వేరు వ్యవస్థలో మనకి ఇప్పుడు భూ భూమిలో పొరల్లో ఎంత ఎంత తేమ ఉంది, సో పదిహేను సెంటీమీటర్ పైన ఒకటి, ముప్పై సెంటీమీటర్ ఒక సెంటీమీటర్లో ఒక సెన్సార్ ఉంటాం. దీన్ని మనకు లైవ్గా చూసుకోవటం వల్ల ఒకవేళ ఇరిగేషన్ అవసరమా లేదా అనేది మనకు మొబైల్కే వచ్చేస్తుంది. దీన్ని మనం Mobitech డివైస్తో అటాచ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా అది అవసరం ఉన్నప్పుడు ఆన్ ఆఫ్ అనేది మొబైల్ నుంచే ఆపరేట్ చేసుకోవచ్చు. మీరు చూసేది ఇది క్వారంటైన్ సెంటర్లో ఉన్న అవకాడో మొక్కలు. ఇవి ప్రత్యేకంగా ఇజ్రాయెల్ నుంచి తీసుకురావటం జరిగింది. దీంట్లో అంటే ఈ వాతావరణానికి అంటే ఎక్కువ ఎండలు వేడి తట్టుకోవడానికి షేడ్ నెట్లో దీన్ని క్వారంటైన్ సెంటర్లో ఉంచడం జరిగింది. దీంట్లో టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి ఇక్కడ ఫాగర్స్ ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అవుతూ ఉంటాయి. అంటే ఎవ్రీ అవర్కి ఫ్యూ మినిట్స్ ఆన్ చేయడం వల్ల టెంపరేచర్స్ని దాదాపు ఐదారు డిగ్రీల వరకు మనం టెంపరేచర్ తగ్గించుకోవచ్చు. అదే మనం మాన్యువల్గా చేయాలనుకుంటే అది చాలా ఇబ్బంది అవుతుంది. దీనివల్ల మాకు అంటే ఖచ్చితంగా మనిషి ఉండాలి, ఆన్ చేయాలి అనే ఒక సమస్య దాదాపు తీరిపోయింది. సో ఎక్కడైనా ఉండొచ్చు, ఇక్కడ ఫామ్లో మనం వాటర్ సరిగ్గా వెళ్తుందా లేదా అనేది కూడా మానిటర్ ఈజీగా చేసుకోవచ్చు.
మీరు చూసేది ఫర్టిగేషన్ రూమ్. సో దీంట్లో మీకు ఇక్కడ ఒక సింగిల్ ట్యాంక్ మాత్రమే ఇక్కడ మేము తీసుకోవడం జరిగింది. దాంట్లో ఫర్టిలైజరు, లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ లేకపోతే మనకి గ్రాన్యూల్స్ కానీ వాటర్ సాల్యుబుల్ దాంట్లో మిక్స్ చేసుకొని సింగిల్ యూనిట్ నుంచి మేము ఫర్టిలైజర్ హోల్ దాదాపు ముప్పై ఎకరాల ఫామ్కి మేము ఇక్కడ నుంచే ఫర్టిగేషన్స్ ఇవ్వటం జరుగుతుంది. సో ఇదంతా కూడా మీరు చూసేది మొత్తం సిస్టమ్ యూనిట్. దాదాపు మేము ఒక ట్వంటీ వాల్వ్స్ వరకు కెపాసిటీ మేము ఇక్కడ యూనిట్ని నుంచి ఆపరేట్ చేస్తున్నాము. మొత్తం ఫామ్లో దాదాపు ఎయిటీన్ వాల్వ్స్ వరకు ఇప్పుడు కరెంట్ యూసేజ్ ఉన్నాయి ట్వంటీ వాల్వ్స్లో. దీనివల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది, ఫర్టిగేషన్ కానీ లేకపోతే ఇరిగేషన్ కానీ. Mobitech సిస్టమ్ ద్వారా మాకు ఫస్ట్ థింగ్ ఉపయోగాలు వరకు చూసుకున్నప్పుడు లేబర్లో చాలా తక్కువ కాస్టింగ్ అనేది మనకు పడుతుంది. ఒకవేళ ఫిజికల్గా కంపల్సరీగా ఆ వాల్వ్ మర్ ఇప్పటం కానీ మర్చిపోవటం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ లేవు. సో రిమోట్గా ఎక్కడ ఎక్కడ ఎక్కడున్నా ఎక్కడున్నా లేకపోతే ఇంకో ఫామ్లో లేకపోయినా ఒక వంద కిలోమీటర్ల అవతల ఉన్నా కూడా మనము టైంకి ఫోన్ నుంచి మనము ఈ సిస్టమ్ని ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ ఫర్టిలైజరు కూడా దీంట్లో ఉండటం వల్ల మనకి ఒక మాన్యువల్గా ఫర్టిలైజర్ అప్లికేషన్ కన్నా ప్రతి ఒక్కసారి వాటర్ ఇచ్చినప్పుడల్లా కొద్ది కొద్దిగా ఫర్టిలైజర్ ఇవ్వటం వల్ల కూడా ప్లాంట్ గ్రోత్ కూడా బాగుంది. అండ్ వాటర్ మెయిన్గా వాల్వ్స్ ఇబ్బంది అవుతుంటే మాన్యువల్గా ఉన్నప్పుడు వాల్వ్ తిప్పటం లేదా మర్చిపోవటం, ఏ వాల్వ్ ఓపెన్ ఉందో తెలియకపోవడము, సో దీనివల్ల వా టైం వేస్టేజ్ అనేది చాలా ఎక్కువ జరిగేది. సో దీనివల్ల అంతా కూడా ఆటోమేటెడ్ కాబట్టి ఒక సింగిల్ బటన్ క్లిక్తో మనం అంతా కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు. అండ్ కాస్టింగ్ దీనివల్ల మనకి చాలా డ్రాస్టిక్ లేబర్ పైన ఇన్వెస్ట్ చేసేది చాలా తగ్గింది. ఎవరు ఉన్నా లేకపోయినా కూడా మనము సెల్ఫ్గా కూడా మనం దీన్ని ఈజీగా మెజర్ మెజర్ చేసుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ మానిటర్ చేసుకోవచ్చు.
సో ఈ సిస్టమ్ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతోంది, ఈజీ అవుతోంది, వర్త్ఫుల్ అండి మాకు.